హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను తాటి ఇడ్లీ ఎలా వేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? ఒక తాటికాయ తీసుకున్నాను. ఇది 3 టెంకులు ఉంటాయి కదా, ఆ కాయ పెద్ద కాయ అనమాట. ఇది చాలా పెద్దది. ఒక్కో టెంక చూసారు ఎంత ఉందో, పావు కిలో పైన వస్తుంది ఒక్కో దాంట్లో పేస్ట్ ఇది. అయితే దీన్ని మనం కొంచెం వాటర్ పోసుకొని టెంకల్ని కొంచెం ఇలా నానబెట్టుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం అటు ఇటు ఇలా పిసికేసి నానబెడితే తొందరగా గుజ్జు చూసారా సపరేట్ అయిపోతుంది. నానబెట్టాలి ఎప్పుడైనా సరే, కొన్ని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. నానిన తర్వాత ఇప్పుడు మనం ఈ చిల్లులు గిన్నె ఉంది కదా, ఇందులో వేసుకొని చక్కగా మనం దీని పేస్ట్ అనేది తీసుకోవాలి. చూసారా ఒక్కో టెంక ఎంత ఉందో, ఇందులో కిలో ఉంటుంది ఒక్కో టెంక, ఓకేనా? నేను చక్కగా ఇలాగా గుజ్జు తీసుకొని మీకు చూపిస్తాను. నూకది ఎంత వేసుకోవాలి, ఇడ్లీ ఎలా వేసుకోవాలో. చాలా బాగుంటాయి ఇడ్లీలు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజులు ఉంటాయి, అస్సలు పాడవండి. అయితే నల్ల తాటికే కాబట్టి బెల్లం కూడా తక్కువ పడుతుంది. ఇదిగో నల్లగా ఉంది తాటికాయ చూసారా, నల్ల తాటికాయ. అలాగే ఎర్రగా కూడా ఉంటాయి కొన్ని తాటికాయలు, అది కండరగా ఉంటుంది, ఇది స్వీట్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనకి దొరికితే మాత్రం నల్ల తాటికాయతోనే చేసుకోండి, ఇలాంటివి ఏం చేసుకున్నాను, ఓకేనా? దీన్ని మనం ఇప్పుడు ఈ ఒక కాయ, ఇది పెద్ద కాయ, ఈ కాయకి మనం శుభ్రం గుజ్జు అనేది తీసేసుకోవచ్చు. ఫస్ట్ తీసుకున్న తర్వాత నూకది ఎలా కలపాలి అంటే చేసి చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ గుజ్జు తీసేసుకుందారు. ఇదిగోండి చక్కగా మనం పేస్ట్ చూసారా ఎంత స్మూత్గా ఉందో చూసారా, చక్కగా జామ్ లాగా వచ్చింది కదా. అయితే ఇప్పుడు మనం ఇది పేస్ట్ ఎంత అయిందంటే మీకు, ఇదిగోండి మన ఇంట్లో పెద్ద లోటాలు ఉంటాయి కదా, ఇదిగోండి ఈ లోటాతో కరెక్ట్గా 2 లోటాలు, మీరు ఏదైనా కొలత పెట్టుకోండి, గ్లాస్ అయినా పెట్టుకోండి. అయితే 2 లోటాల నిండా ఈ పేస్ట్ అనేది వచ్చిందనమాట. అయితే నేను వరుణ్ ఒక అదే లోటాతో లోటన్నర తీసుకున్నానండి, ఓకేనా? దీన్ని మనం ఏం చేయాలంటే కొద్దిగా కొద్దిగా నీళ్ళు చల్లుకొని నానబెట్టుకోవాలి ఒక పావు గంట. ఈ లోపల మనం హాఫ్ కిలో బెల్లం ఇది, ఓకేనా? హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాము. ఇలా సన్నగా చక్కగా కోరుకొని ఈ బెల్లాన్ని మనం ఈ పేస్ట్లో వేసేసుకొని ఇది కలిపేసుకుందాం. ఈ లోపలనే తొందరగా ఈగలు చేరేస్తాయండి. మనం ఏదైనా సరే కొంచెం చాలా నీట్గా చేసుకోవాలి. ఇది తాటికి అనేటప్పటికీ తొందరగా ఈగలు వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఈ నూకను మనం కొంచెం నానబెట్టుకోవాలి. లోటన్నర తెలుసు కదా మీకు, వరి నూక 2 లోటాలు పిండి, అలాగే ఒక లోటాకి కొంచెం తక్కువ అర కేజీ బెల్లం వేసాను, ఓకేనా? అయితే దీన్ని ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుని నూక కూడా తడిపేసుకుందారు. ఈగలు వచ్చేస్తున్నాయండి బాబు, ఎంత నీట్గా చేద్దారన్నా తాటి పండు అయినా మామిడి పండు అయినా ఈగలు అనేవి తొందరగా వస్తాయి. అయితే మనం ఏది చేసినా కానీ మనం ఏమేయాలి, ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఏ స్వీట్ వేసినా కానీ కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది, వేసుకోకపోతే కొంచెం తేడాగా ఉంటుంది, ఓకేనా? కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. బెల్లం వేసినా కానీ కొద్దిగా సాల్ట్ మాత్రం వేసుకోవాలి, అప్పుడు ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. బెల్లంలోనే కొంచెం ఉప్పు ఉంటుంది, అలాగని చెప్పేసి కొంతమంది వేయరు, కానీ వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది.
ఇది పక్కన పెట్టేసేసి నూకను కూడా కొంచెం తడిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచేసి నూకని ఇందులో కూడా వేసి కలిపేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కొంచెం నానితే ఇంకా బాగుంటుంది అనుకుంటారు కాబట్టి కొంచెం నానబెడదాం. నూక కూడా కొంచెం తడుపుకుంటూ మనం నానబెట్టేసుకొని అప్పుడు అది ఇది కలిపి ఒక 10 నిమిషాలు నానిచ్చి అప్పుడు ఇడ్లీ వేద్దారు. ఓకేనా? ఇదిగోండి కొంచెం నూక కూడా తడిపేసుకున్నాం. ఇలా తడి పుల్లాడుతా తడుపుకుంటే సరిపోద్ది. కొద్దిగా నీళ్ళు ఒక టీ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే ఇలా చిమ్ముకొని తగ్గ తడుపుకుంటే సరిపోద్ది. ఓకేనా? నానిపోద్ది తొందరగా. కడిగి ఆరబెట్టిన బియ్యం కాబట్టి నూక అనేది తొందరగా నానిపోతుంది. ఇప్పుడు బెల్లం కూడా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మనం నూక 10 నిమిషాలు ఆల్రెడీ నానిపోయింది, కలిపేద్దాం. ఇది అది కలిపేసిన తర్వాత మనం డైరెక్ట్గా కూడా నూక ఇందులో వేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఎప్పటి నుంచో అలవాటు నూక నానబెట్టుకోవడం అనేది అలవాటు కాబట్టి అది కొంచెం ఆ అలవాటు ప్రకారంగా నూక అనేది నానబెడతాం, అంటే కొద్దిగా తడుపుతాం అంతే. ఇప్పుడు ఇది ఇది కలిపేసుకుందాం, బెల్లం ఇది అది కలిపేసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు ఇందులో నాననిద్దాం. నానిన తర్వాత ఇడ్లీ వేద్దారు. ఓకేనా? ఇదిగోండి చక్కగా ఈ బెల్లం ఈ నూక అన్నీ కలిపేసామా. దీన్ని ఒక పావు గంట లేదంటే ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. ఇంకా ఏమైనా నానాలంటే నూక చక్కగా నాని ఉంటుంది. ఓకేనా? మనం ఎప్పుడైనా కానీ మీరు సపరేట్గా ఏం నానబెట్టుకోక్కర్లేదు, డైరెక్ట్గా మనం నూకలో కలిపేసుకోవచ్చు. కలిపేసుకున్నా నానుతుంది. ఎందుకంటే ఈ పేస్ట్లోని చెమ్మ ఉంటుంది కదా, పీల్చుకుంటుంది, ఏం కాదు. అలాగనే నానబెట్టుకోవచ్చు నూకని, మనం ఇలాగైనా నానబెట్టుకోవచ్చు. సరే, ఒక్క తాటికాయ అయితే దగ్గర దగ్గర బోల్డు ఇడ్లీలు అవుతాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఎలా వచ్చింది చూసారా, ఎలా కనిపిస్తుందో. మా చిన్నప్పుడు ఈ నానబెట్టిన పిండిని తినేసేవాళ్ళం దొంగసాటిని. మా అమ్మగారు మా అమ్మమ్మగారు గట్రా నానబెట్టేసి ఓ పక్కన పెట్టేవారండి. నానిన తర్వాత రొట్టె వేయడానికి, ఇలాగ ఇడ్లీ వేయడానికి నేను ఇది చక్కగా చేతులతో తీసుకొని తెలియకోకుండా తినేసేవాళ్ళం పిల్లలం. అంత ఇష్టంగా తినేవాళ్ళం మా చిన్నప్పుడు. ఈ తాటికాయ అనేటప్పటికీ తాటికాయల కాలం వస్తే మాకు పండగ, ఇష్టం బాగా పిల్లలకి. అంత టేస్ట్గా కూడా ఉండేవి. అంత సొంతంగా బెల్లాలు ఆడేవారు మాకు. సొంత బెల్లం, ఉడుకు బెల్లం అంటారు కదా, వేడి వేడి బెల్లం, అలాంటి బెల్లాలు వేసి తాజాగా చక్కగా ఫ్రెష్గా చేసేవారు. ఇప్పుడు ఇంకా ఏమీ లేవు కదండి, ఇంక అన్నీ మందులే మనకి. బెల్లంలో కూడా కల్తీ, అన్నిట్లో కల్తీ. ఓకేనా? ఇదిగోండి చూసారా, ఇలా ఉండాలి. కాసేపటికి నానిన తర్వాత ఇది కొంచెం గట్టి పడుతుంది, నూక పీల్చుకుంటుంది కదా తడిని, ఇంకా కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు ఇడ్లీ వేసి చూపిస్తాను మీకు. ఓకేనా? చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఇలాగా 2 లోటాలతో 2 లోటాలు పిండి, లోటన్నర నూక. ఓకేనా? అర కేజీ బెల్లం, చిటికెడంత సాల్ట్, అంతే. దీని నుంచి ఒక అరగంట నాననిద్దాం. అరగంట నానిన తర్వాత అప్పుడు ఇడ్లీ వేస్తారు. ఓకేనా? ఇడ్లీ వేసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి పిండి చక్కగా నానిపోయింది. కొంచెం గట్టిపడింది చూసారా ఇందాకడికి ఇప్పటికి ఇలా మన ఇడ్లీ పిండిలాగా అయింది కదా. ఇప్పుడు మనం చక్కగా ఒక వాయి ఇడ్లీ వేసేసుకున్నాం. ఓకేనా? మనం సేమ్ మనం ఇడ్లీ ఎలా వేసుకొని ఉడకబెట్టుకుంటాము, ఇడ్లీ ఎలా ఉడకబెడతాం సేమ్ అలాగే. మరీ పెద్ద మంట పెట్టుకుంటే పొంగిపోతాయి కాబట్టి అడుగునేసిన ఎసరు పొంగుతుంది కదా, అందుకనేసి మనం ఏం చేస్తామంటే మంట మీడియం సైజులో పెట్టుకొని ఒక పావు గంట ఉడికించుకుంటే ఇడ్లీ చక్కగా ఉడుకుంటుంది. ఓకేనా? పై రేకుకి కొంచెం పెద్దయ్యే వేసుకోవచ్చు, చిన్న రేకు కింద రేకులు ఉంటాయి కదా అవి కొంచెం చిన్నగా వేసుకోండి. వేసుకుంటే పై రేకి ఇంకా అంటుకోవు కాబట్టి కొంచెం పెద్దగా వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఆవిరి పోకుండా చక్కగా ఒక పావు గంట తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనా? చక్కగా ఉడికి ఉంటాయి. పావు గంట అయింది కదా, ఒకసారి చూద్దాం ఉడికిందో లేదో. వావ్, చూసారా? ఇదిగో మన ఇడ్లీలాగే ఉడికిందా చూడండి. ఇదిగో ఉడికిపోయింది ఇడ్లీ. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇడ్లీ తీసుకుందారు. తీసుకుని మళ్ళీ ఇంకో వాయి పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూపిస్తాను మాకు మళ్ళీ మీకు తీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇడ్లీ ఎంత బాగా వస్తాయంటే అంత టేస్ట్గా ఉంటాయి. కొన్ని ఇడ్లీలో మాత్రం బెల్లం ఎక్కువ వేసుకోవాలి. రొట్టెలో వేసుకోకపోయినా కానీ ఇడ్లీలో మాత్రం కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఇందులోని కొద్దిగా దోరగా నేతిలోని కొబ్బరికూర అటు ఇటు వేపేసి అది కూడా ఇందులో వేసుకుని ఇడ్లీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా నువ్వులు కొంచెం కొబ్బరికూర నేతిలో వేపేసి పిండిలో కలిపేసి వేసేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది అలా కూడా. ఓకేనా? ఇప్పుడు మట్టుకు మామూలుగా ప్లెయిన్గా వేస్తాను నేను, నెక్స్ట్ టైం అదే చూపిస్తాను. ఇప్పుడు ఇడ్లీ తీసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇవిగోండి ఫైనల్గా తాటి ఇడ్లీ రెడీ. చూసారా ఎంత అందంగా వచ్చినాయో. ఇగో చూడండి, చక్కగా బన్ లాగా ఉన్నాయి చూడటానికి. అలాగే తినటానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లారిన తర్వాత బాక్స్లో వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిల్లలకి 3 నుంచి 4 రోజులు పెట్టచ్చు, అస్సలు పాడవు. ఓకేనా? ఆవిరి మీద ఉడికినాయి కాబట్టి అస్సలు పాడవు. బయట ఉంచుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఓకేనా? ఇలా వండుకోండి మీరు కూడాని. ఆల్రెడీ ఇంకో వాయి పెట్టాను నేను. ఒక తాటికాయకి 2 వాయిలు ఇడ్లీ అవుతుందండి. అంటే 12 ఇడ్లీ, 24, 25 ఇడ్లీ అవుతుంది చక్కగా. మనకి అర కేజీ పైన నూకేసుకొని ఒక కాయగానే వండుకుంటే కనుక ఇలా చక్కగా మనకి 25 ఇడ్లీ ఒక కుటుంబంలో పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా తృప్తిగా తినచ్చు. ఒకసారి ఇలా వండుకోండి, ఒకసారి బూరెలు వేసుకోండి, ఒకసారి రొట్టె కాల్చుకోండి. ప్రతిదీ కూడా ఛానల్లో ఉంటాయి చూడండి. ఓకేనా? ఆల్రెడీ చాలా వీడియోస్ వచ్చేస్తున్నాయి మనకి, కానీ నా స్టైల్లో నేను చేశాను. చూసి ఇడ్లీ వేసుకోండి, వరినూకైతేనే చాలా బాగుంటాయి. ఓకేనా? ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.